మేడం నమస్తే మేడం, మీ పేరేంటి మేడం?
నమస్తే మేడం, నా పేరు రేణుక.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం?
నేను 4 సంవత్సరాలు అయింది మేడం తీసుకొని.
ఓ, రెన్యువల్ చేసుకున్నారా మేడం మీరు మళ్ళీ?
చేసుకున్నాను మేడం. 3 సంవత్సరాలు అవుతుంది రెన్యువల్ చేయించుకున్నాను.
ఓకే మేడం, ఎట్లుంది మేడం ప్రాసెస్ అంతా Vaibhav enterprises?
చాలా బాగుంది మేడం. నేను రోజు 2.5 కిలో 2 కిలోలు వేస్తాను మేడం, ఇంట్లో పని చేసుకొని.
Okay madam.
నాకైతే ఏ ప్రాబ్లం లేదు మేడం. ఈ రోజు వత్తులు ఇస్తాను, రేపు మనీ కూడా వేస్తున్నారు.
Okay madam.
ఇక్కడ కూడా ప్రాబ్లం ఏం లేదు. అమ్మాయిలు కూడా మంచిగా వేస్తున్నారు, దాని కార్బన్లు వేస్తున్నారు, బెల్ట్ వేస్తున్నారు, ప్యాడ్ వేస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు మేడం.
అంటే ఫోన్ చేసినప్పుడు రెస్పాండ్ అవుతున్నారు మేడం అందరూ?
అలాంటి సమస్య సర్వీస్ చాలా బాగుంది మేడం.
సర్వీస్ ఎలా ఉంది మేడం ఇక్కడ? ఇంకేమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయా మేడం vaibhaventerprises లో?
ఏం లేదు మేడం, అంతా ఓకే, చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవచ్చు, చేయొచ్చు కూడా. ఓపిక ఉంటే చేయొచ్చు మేడం, ఓపిక లేకపోతే మాత్రం చేయలేము.
ఓకే మేడం, ఇంకేమైనా చెప్తారా మేడం కొత్తగా మిషన్ తీసుకునే వాళ్ళకి మీరు?
కొత్తగా మిషన్ తీసుకుని తీసుకోండి, కానీ ఓపికగా చేయండి మేడం. మీరు తీసుకొని బాధపడకూడదు, ఎందుకంటే పని కొంచెం ఓపికగా చేస్తే మాత్రం చాలా బాగా అవుతుంది. మీ చేసుకునే ఓపికని బట్టే ఉంటుంది మనీ కూడా.
మరి ఇది ఫేక్ అంటున్నారు మేడం చాలా మంది, ఇది ఫేక్ జెన్యూనా చెప్పండి మేడం.
అదేం లేదు మేడం. ఇప్పుడు లేదు మేడం, ఫేక్ ఏం లేదు, జర్నీ మంచిగానే ఉంటుంది. మేము 4 years నుంచి చేస్తున్నాం కదా మేడం. 4 సంవత్సరాల నుంచి నేను తీసుకెళ్తున్నాను, తెస్తున్నాను, మళ్ళీ రెన్యువల్ కూడా చేయించుకున్నాను కదా. ఇప్పుడు అట్లా ఫేక్ అయితే నాదే వెళ్ళిపోతుంది కదా మిషన్, నేను కట్టను కదా మనీ.
అవును.
మరి అది ఆలోచించుకుని ఫేక్ ఎట్లా అవుతుంది మేడం? ఇప్పుడు ఇది పెట్టి కూడా దగ్గర 7 సంవత్సరాలు అయింది మేడం.
Okay madam.
మేము కూడా వేరే వాళ్ళు నాకు చెప్తేనే వచ్చాం, వచ్చి తీసుకొని పోయినా. నేనైతే ఇంట్లో మా ఆయన చెప్పుకునే గోల్డ్ తాకట్టు పెట్టి మరీ తీసుకున్నాను. ఇది తీసుకొని గోల్డ్ ఇడిపించుకున్నాను, మళ్ళీ రెన్యువల్ చేయించుకున్నాను. కొంచెం అప్పు కూడా తీరుతా ఉంది నాదైతే. ఇప్పటికైతే అప్పు అయితే ఏం లేదు మేడం, బాగానే ఉంది నా వరకు అయితే. నా పేరు Renuka madam.
Okay madam, thank you madam.